నమస్తే, టీవీ ట్రిపుల్ ఎయిట్ న్యూస్ కి స్వాగతం. తిరుమలగిరి మండలంలో సోమవారం రోజున మలిదశ మరో ఉద్యమ నేత సోమనారాయణ మాట్లాడుతూ తిరుమలగిరి మండలం నుండి తొలి దశ మలిదశ ఉద్యమకారులు మొదలుపెట్టిన పాదయాత్రను మనం ఆహ్వానం పలుకుతాం. కడుపు ఎండిన వాడే ఉద్యమం చేస్తాడు, కడుపు నిండిన వాడు ఉద్యమం చేయడు. అమెరికాలో ఉన్నోడు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి పెత్తనం చేస్తాడు. తిరుమలగిరి మండలం నుండి ఈటల రాజేందర్, మురళీధర్ రెడ్డి, పొన్నం మల్లేష్, కృష్ణారెడ్డితో పాటు అందరూ ఈ చౌరస్తాలోనే ఉద్యమం నడిపారు. కానీ ఈ రోజు కష్టపడ్డ వారందరినీ కనుమరుగు చేస్తున్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ బిడ్డ నీవు తెలంగాణలో తిరుగుతావురా అన్నవాడికే పదవి వచ్చింది. ఎర్రబెల్లి దయాకర్ కూడా మమ్మలను బెదిరిస్తావురా అన్నవారికే మంత్రి పదవి వచ్చింది. చెరుకు సుధాకర్ రావును తెలంగాణలో ఎన్ని ఉద్యమాలు చేసినా పీటీ ఆర్ట్ కింద ఆయన అరెస్ట్ చేశారు. అంటే ఉద్యమం చేసిన వారికి ఏ పదవులు లేవు. ఏ ఉద్యమం చేయని పైసల దళారులకు పదవులు ఉన్నవి. కష్టపడ్డ వారికి ఏ పదవులు లేవు. సకల జనుల సమ్మె చేసింది ప్రొఫెసర్ కోదండరాం. అలాంటి వారందరినీ దూరం పెట్టిండ్రు. ఇది దొరల పాలన కాబట్టి మనం అందరం ఉద్యమం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్లో తెలంగాణ అమర వీరులకు. మిత్రులారా, మన తిరుమలగిరి మండలం నుంచి వెళ్ళి తొలి దశ మలి దశ ఉద్యమ పాదయాత్ర మొదలుపెట్టింది. ఈరోజు సంతోషంగా మనం వారి ఆహ్వానం పలుకుతూ చేస్తున్నాము. కడుపు మంటవాడే పోరాటం చేస్తాడు, కడుపు నిండిన వాడు ఎన్నడూ పోరాటం చేయడు. అమెరికాలో ఉన్నోడు కూడా ఈరోజు వచ్చి ఇక్కడ పెత్తనమే చేస్తారు. ఇన్నయ్య గాదె ఇన్నయ్య మొదటి దీంట్లో భాగస్వామి, ఈటల రాజేందరు మొదటి నుంచి భాగస్వామి. ఈ మండలంలో మురళీధర్ రెడ్డి ప్లస్ పొన్నం పొన్నం ఆయన మా ఫ్రెండ్ మురళి దుంపల కృష్ణారెడ్డి, పొన్నం మల్లేషు ప్లస్ ఇంక మన నాగరాజు, వీళ్ళందరూ ముందుగా మన తెలంగాణ చౌరస్తాలో మన ఉద్యమం నడిపినారు. కానీ ఈరోజు వారిని కనుమరుగు చేస్తుర్రు. కష్టపడ్డవాడు ఎన్నడైనా ఆ ఫలితం ఉంటుంది. కష్టం చేయకుండా విలాసాలుగా వచ్చి ఈరోజు వాళ్ళు అధికారాలు పంచుకుంటున్నారు. మన ఈ తలసాని శ్రీనివాస యాదవ్ ఏమన్నాడు? బిడ్డ నీవు తెలంగాణలో మేము తిరుగుతావురా అన్నవానికే పదవి వచ్చింది. అరే ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా ఏం చేస్తావు, మమ్మల్ని ఎదిరిస్తావా అని అన్నవానికే తెలంగాణలో మంత్రి పదవులు ఇచ్చిండ్రు. పోరాటం చెరుకు సుధాకర్ గారు కూడా తెలంగాణ ఉద్యమం గురించి ఎన్ని పోరాటాలు చేస్తే పీటీ యాక్ట్ కింద కూడా ఆయనను అరెస్ట్ చేసిర్రు. అంటే ఉద్యమం చేసిన వారికి ఏ పదవి లేరు. మధ్యలో పైసల దళారులు ఉన్నారే వాళ్లకు పదవులు, కష్టపడ్డ వానికి ఎన్నడూ లేదు. సకల జనుల సమ్మె చేసింది ఎవరు? మన ప్రొఫెసర్ కోదండరామ్ గారు. అతన్ని ఎంత దూరం పెట్టిర్రు, ఏది లేకుండా కష్టపడ్డ వారిని ఎవరిని ముందుకు రాకుండా చేసిండు. ఇది దొరల పాలన, దరిద్రపు పాలన, కష్టపడ్డ వానికి గుర్తించలేని పాలన, డబ్బున్న వానికే విలువ ఇచ్చే పాలన. కావున మనం ఎన్నడైనా పోరాటం చేసే వాళ్ళమే. జై తెలంగాణ. అమరవీరుల ఆశయాలను, అమర అమరవీరుల ఆశయాలను.